బాధితులకు న్యాయం జరుగుతుందనే నమ్మకాన్ని కలిగిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. ఎయిటింగ్లైన్ కాలనీలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్ శుక్రవారం సాయంత్రం రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ సందర్శించి రికార్డులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ ఆవరణలో ముందుగా మొక్కలను నాటి రికార్డులను పరిశీలించారు. అలాగే రిసెప్షన్ సెంటర్ను సందర్శించి పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదులకు అందుతున్న సేవలపై ఆరా తీశారు. ఇక్కడ పనిచేస్తున్న అధికారులు, సిబ్బంది వివరాలను అడిగి తెలుసుకున్నారు. గోదావరిఖని టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధి భౌగోళిక పరిస్థితులు, బొగ్గు గనులు, ముఖ్యమైన ప్రదేశాలలో ఎలాంటి నేరాలు అధికంగా జరుగుతున్నాయి, వాటిని ఏ విధంగా నియంత్రణ చేయాలి అనే అంశాలపై సూచనలు చేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదులతో మర్యాదగా ప్రవర్తిస్తూ వారి సమస్యలను తెలుసుకొని చట్టపరిధిలో ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని అన్నారు. పోలీస్ స్టేషన్కు వెళితే తమకు న్యాయం జరుగుతుందని నమ్మకం, భరోసా బాధితులకు వచ్చే విధంగా పూర్తి స్థాయిలో పోలీసు సేవలు అందించాలని అన్నారు. పోలీస్ సిబ్బంది బాధ్యతాయుతంగా ఉంటూ వారికి కేటాయించిన విధులను క్రమశిక్షణతో నిర్వర్తించాలని సూచించారు. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రిపేర్ ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలాగా ప్రతి ఒక్కరూ కష్టపడడం జరిగిందని, ఇప్పటి నుండి సాధారణ విధులపై దృష్టి పెట్టి నేరాల నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణపై దృష్టి సారించి కేసుల వివరాలు తెలుసుకుని త్వరితగతిన వాటిని పూర్తి చేయాలని అక్కడున్నటువంటి పోలీసు అధికారులను ఆదేశించారు.
ఇక్కడ మనం ఎలక్షన్ తర్వాత మన కొద్దిగా పరిస్థితి ఎట్లా జరుగుతోంది, తర్వాత డయల్ హండ్రెడ్కి ఎట్లా రెస్పాన్స్ అవుతున్నారు, ఎంత క్విక్గా మూవ్మెంట్ అవుతున్నారు, తర్వాత కేసెస్ అన్ని ఆ, ఏ స్టేజ్లో ఉన్నాయి, తర్వాత ఈ వాళ్ళకి కావాల్సిన ఏమైనా గైడెన్స్ ఇంకా ల్యాకింగ్ ఉందా, కరెక్ట్గా అన్ని పెట్రోల్ కార్స్ కానీ, బ్లూ కోల్ట్స్ కానీ, తర్వాత నైట్ పెట్రోలింగ్ కానీ, ఈ ట్రాఫిక్ మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ ఎలా జరుగుతాయని తెలుసుకోవడానికి, వాళ్ళకు ఏమైనా గైడెన్స్ అవసరం ఉంటే ఇవ్వడానికి, తర్వాత ప్రతి constable and head constable and A S I, S I వాళ్ళ పర్ఫార్మెన్స్ చూడడానికి ఇక్కడ రావడం జరిగింది. అండ్ మోరోవర్ ఇది కాకుండా రిసెప్షన్ అండ్ ఎలా రియాక్ట్ అవుతున్నారు, పబ్లిక్తో ఎలా ఇంటరాక్ట్ అవుతున్నారు, ఇవన్నీ వెరిఫై చేసాము. తర్వాత రికార్డ్స్ అన్ని చూసాము. ఇంకా రికార్డ్స్ ఆల్మోస్ట్ బాగానే ఉన్నాయి. ఇంకా కొంత అప్డేషన్ చేయాల్సి ఉంది. ఇంకా ఏదైనా ఇక్కడ కొన్ని ల్యాప్సెస్ ఉన్నాయని మేము ఆల్రెడీ ఇన్స్పెక్టర్కి చెప్పడం జరిగింది. ఇన్స్పెక్టర్ అన్ని కంప్లై చేస్తానని చెప్పాడు. అండ్ కమింగ్ డేస్లో the law and order, visible policing అనేది టాప్ ప్రయారిటీ తీసుకుంటున్నాము. తర్వాత ఇప్పటివరకు అయితే కమిషనరేట్లో మొత్తం కేసెస్ పరంగా చాలా వరకు ఫైనలైజ్ అయినాయి. ఏదైనా సరే ఎనీ కేసు కూడా చాలా డీప్గా ఫైనలైజేషన్ కోసము విత్ ఇన్ the shortest టైంలో ఫైనలైజ్ చేసి, ఛార్జ్ షీట్స్ చేసి, తర్వాత ఇవి ఆ, ఆ, కోర్టుకి సబ్మిట్ చేసి కోర్టు ట్రయల్ కూడా ఫాస్ట్గా చేసేటట్టు చేస్తున్నాము. రీసెంట్గా కేసు జరిగిన ఆ, సుల్తానాబాద్ కేసులో కూడా ఆల్రెడీ డిఎన్ఏ ఫింగర్ ప్రింట్ అన్నీ అయిపోయినాయి. ఛార్జ్ షీట్ కూడా త్వరలోనే వేస్తాము. ఫాస్ట్ ట్రాక్ కోర్టు కూడా నిన్న అప్లై చేయడం జరిగింది. గవర్నమెంట్ నుంచి పర్సనల్గా ఫాస్ట్ ఫాస్ట్ ట్రాక్ కోర్టుకి నేను వెళ్ళడం జరిగింది. దానికోసము డీజీ గారు పర్మిషన్ ఇచ్చారు. అక్కడ నుంచి హోమ్ సెక్రటరీ కూడా పర్మిషన్ కోసం అప్లై చేస్తాం సెక్రటరియట్లో. త్వరలోనే మనకు ఫాస్ట్ ట్రాక్ కోర్టు వస్తే దాంట్లో కూడా ట్రయల్ కూడా స్టార్ట్ చేపిస్తాము.
కాగా సిపి వెంట commissionerate additional D C P admin C Raju, Godavarikhani A C P Madatha Ramesh, two town సిఐలు రవీందర్, లింగమూర్తి, ఎస్ఐలు వెంకట్, సనత్ రెడ్డి, ఫరీద్, A S I Bhaskar, head constable Krishna Reddy, Praveen, Bhaskar, Bhargav, Suresh, Jameel తదితరులు పాల్గొన్నారు.